దానికి సంబంధించి ఈ రోజు రామారెడ్డి మండల తహసీల్దార్ సువర్ణను వివరణ కోరగా తహసీల్దార్ సువర్ణ మీడియాతో మాట్లాడుతూ మంత్రి భగవాన్ నిన్న తనకు అన్యాయం జరిగిందని, తనకు న్యాయం జరగలేదని, తాను చావాలనుకునే ప్రయత్నం చేశాడని, అతనికి సంబంధించినటువంటి భూమి వద్దకు వెళ్లి ఈ రోజు మోక మీదకి వెళ్లి ఎంక్వైరీ చేసి పూర్తి వివరాలు త్వరలోనే చెప్పడం జరుగుతుందని తెలిపారు. అనంతరం ఉప్పల్ వాయి గ్రామానికి చెందిన రైతు మంత్రి భగవాన్ మాట్లాడుతూ నిన్న జరిగిన విషయంపైన ఈరోజు సీనియర్ అసిస్టెంట్ శ్రీనివాస్ రెడ్డి ఎమ్మార్వో గారు లేరని ఈరోజు ఎమ్మార్వో కార్యాలయానికి రావాలని చెప్పడంతో నేను ఈ రోజు ఎమ్మార్వో కార్యాలయానికి వెళ్లడం జరిగిందని, ఎమ్మార్వో గారు ఖచ్చితంగా మీ యొక్క భూమి నీది అయితే మాత్రం ఖచ్చితంగా నాకు న్యాయం చేస్తానని ఎమ్మార్వో గారు చెప్పారని తెలిపారు.
గారు ఆత్మహత్య చేసుకుంటా అని తహసీల్దార్ కార్యాలయానికి వచ్చినారు. వారి యొక్క సమస్య గవర్నమెంట్ ల్యాండ్ గురించి ఉంది. దానిపై ఎంక్వైరీ చేసి పై ఆఫీసర్లకు తదుపరి చర్య నిమిత్తము ఎంక్వైరీ రిపోర్టు పంపుతాం. చెప్పండి.
మంత్రి భగవాను తన మొగలయ్య ఉప్పలవాయి శివారు పోసంపేట కూలి భూమి గురించి నేను నంబరు ఎనిమిది వందల యాభై ఆరు బై అరవై ఎనిమిది బై వన్ కూడా ఉంది. ఎకరం ఎనిమిది వందల పదిహేడు అది ముప్పై గుంటకు. నిన్న నుంచి అంతకుముందు పది సంవత్సరాల నుంచి పదిహేను సంవత్సరాల నుంచి ఆన్లైన్ లేదని చెప్పి ఆ భూమి గురించి నేను ఎక్కియమని చెప్పి తిరుగుతున్నాను. ఏళ్ళు రాలేదు, ఆన్లైన్లో లేదని చెప్పి నాన్నన్నప్పుడే దింపిరు. అది ఆన్లైన్లో చేయలేదు, బుక్ అది ఎక్కడన్నారో కూడా ఎక్కియలేదు. ఎన్నో విధాలా తిరిగి తిరిగి కామారెడ్డి, ఉప్పలవాయి, రామారెడ్డి మిర్జాలకు వస్తే రిజెక్ట్ చేసిరు. ఆన్లైన్లో వచ్చి సగం భూమి ఎక్కించారు. అది ఆన్లైన్లో వచ్చిన వచ్చిన తర్వాత అది కూడా ఎక్కిస్తాం ఎకరం భూమి అని చెప్పి అప్పటి నుంచి దింపుతారు, ఇంకా ఎక్కలేదు. పదిహేను సంవత్సరాలు అవుతుంది దాదాపుగా. ఇక నాకు చేనులకు పోతే వాళ్ళు కొట్టుడు, వీడికి వస్తే వీళ్ళు దింపుడు, ఇదేం బాధ అని చెప్పి లాస్ట్కు మొన్న కూడా అద్దెలు వీకేసి కొట్టిరు. అది సర్వే నెంబర్ వేరే, ఆ భూమి ఈ భూమి ఇవన్నీ కథ లెక్కలనే మొత్తం నేనే ఏదైనా ఒకటి చేసుకుంటా అని చెప్పి భూమి ఎక్కి లేకపోతే ఏదైనా ఒకటి చేసుకుంటా కొనుక్కొని రిస్క్ వచ్చి ఇప్పుడు ఊరే ఉన్నా. ఇప్పుడు అప్ చేసిన నేను అది ఆ రిస్క్ వచ్చి మా పురుగుల మందు చచ్చిపోదాం రెడీ అయ్యి అక్కడ ఉంటే ఇప్పుడు కాపాడినాను, పక్కకు ఎక్కేసి కాపాడిను. కానీ ఇప్పటికన్నా నాకు తహసీల్దార్ గారు లేకపోవడం కూడా ఈరోజు సీనియర్ అసిస్టెంట్ శ్రీనివాస్ రెడ్డి రమ్మంటే మళ్ళీ వచ్చిన మేడం గారు కలిసినాము. మేడం గారు ఈరోజు ఎంక్వైరీ చేసి ఊళ్ళోకి జాగా మీకు వస్తా అని చెప్పారు. కాబట్టి దయచేసి నాకు న్యాయం చేయమని మా నాన్న ఆస్తి నాకు ఇప్పించగలని కోరుతున్నాను. మంత్రి భగవాన్ కన్నా మొగలయ్య ఉప్పలాయి గ్రామం. నేను నిన్న నుంచి సార్ మేడం గురించి వచ్చిన ఆఫీస్కి మేడం గారు ఈరోజు రమ్మని చెప్పారు.
ఎలాగని చెప్పి.
గత పదిహేను సంవత్సరాల నుంచి పది పదిహేను సంవత్సరాల నుంచి ఒక ఎకరం జాగా గురించి మా నాన్నకి పేపర్ ఉంది, ఆన్లైన్ లేదని చెప్పి తిప్పుతారు. దానికి ఆన్లైన్ లేదు, మీసేవలో లేదు, ఆన్లైన్లో చేపించుకుంటే ఇంతకుముందు చేపించిన నాన్న పని చేపిస్తే రిజెక్ట్ చేసేసారు. సరే నాకు ఆధార్ లేవు, అన్నీ ఉన్నాయి ఆధార్ లేవు అని చెప్పి రిజెక్ట్ చేసారు. మళ్ళీ ఇప్పుడు కూడా మోకా మీదకి వచ్చి చేస్తామని మేడం మాట ఇచ్చారు. మోకా మీద వచ్చిన తర్వాత నాకు న్యాయం చేసి నా జాగా నాకు ఇప్పించాలని అందరికీ కోరుతున్నాను.